కల్లూరు ఘాటు రోడ్డుపై సాయంత్రం 6 గంటల తర్వాత మీరు శేషాపురం మీదుగా కొమ్మిరెడ్డి గారిపల్లి, కొత్తపేట పరిసర ప్రాంతాల్లోని గ్రామాలకి రాకపోకలు కొనసాగిస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో దాదాపు 4 నెలలుగా తిష్ట వేసి ఉన్న ఏనుగుల గుంపు ఇప్పుడు కల్లూరు ఘాటు రోడ్డు పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతంలో దాదాపు గత 5 రోజులుగా సంచరిస్తూనే ఉన్నాయి. దీంతో అటవీ శాఖ అధికారులు ప్రత్యేక సిబ్బందిని నియమించి కల్లూరు ఘాటు రోడ్డులోనే మలుపులో సిబ్బందిని ఉంచి రాకపోకలు సాగించే వాహనదారులకు పలు సూచనలు చేస్తున్నారు. రాత్రి 7 గంటల తర్వాత ఈ రహదారిలో రాకపోకలు సాగించాలంటే చుట్టుపక్కల గ్రామస్తులు పలు జాగ్రత్తలు వహించాలని ఈ సందర్భంగా వారు హెచ్చరిస్తున్నారు. లేదంటే ఏనుగుల గుంపు ఏ క్షణాల్లోనైనా రహదారిపై దర్శనమివ్వవచ్చని వారు ఈ సందర్భంగా సూచనలు చేస్తున్నారు. ఈ ఏనుగుల గుంపు గత 5 రోజులుగా కల్లూరు ఘాటు రోడ్డులోనే అటవీ ప్రాంతంలోనే సంచరిస్తూ రాత్రి వేళల్లో పరిసర ప్రాంతాల్లోనే మామిడి తోటల్లో సంచరిస్తున్నట్లు ఈ సందర్భంగా వారు పేర్కొంటున్నారు. కాబట్టి కల్లూరు ఘాటు రోడ్డు నుండి కానీ లేదంటే కొమ్మిరెడ్డి గారిపల్లి వైపు నుండి శేషాపురం మీదుగా కల్లూరు ఘాటు రోడ్డు వైపు రావాలంటే కూడా పలు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా వాహనదారులకు అటవీ శాఖ అధికారులు సూచనలు జారీ చేస్తున్నారు. లేదంటే ఏనుగుల బారిన పడే అవకాశం ఉందని వారు ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు హెచ్చరిస్తున్నారు. ఏదైనా పనులుంటే సాయంత్రం 6 గంటల్లోపే పూర్తి చేసుకుని తమ తమ గ్రామాల పరిధిలోకి చేరుకోవాలని ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు.